We want justice. We want justice. आवाज दो. आवाज दो. आवाज दो. We want justice. We want justice. We want justice.
आवाज दो, आवाज दो, आवाज दो.
మాకేమైనా స్లోగన్ చెప్పండి, మేము స్టార్ట్ చేస్తాం.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ హాస్పిటల్లో కూడా మేము అందరము పీజీ చేస్తూ ఉన్నాం. So boys and girls night duties కూడా చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా అమ్మాయిలు హాస్టల్లో ఉంటున్నారు. సో అక్కడ సీసీటీవీస్ లేవు, ఇంకా వేరే సేఫ్టీ కూడా లేదనమాట. సో వీలైనంత వరకు సో మాకు సేఫ్టీ కల్పించాలి నైట్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు హాస్టల్లో ఉంటున్న అమ్మాయిలకి అండ్ కాలేజ్లో ఉంటున్న గర్ల్స్కి. సో అక్కడ సీసీటీవీ కెమెరా కానీ, సో హాస్టల్లో మంచి రూమ్స్ కానీ, సో వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, అండ్ అక్కడ ఉన్న అమ్మాయిలందరూ సపరేట్ సేఫ్టీ రూమ్స్ కానీ కల్పించాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం మీడియాని. సో వీళ్ళందరికీ మీరు కూడా స్ప్రెడ్ చేయండి. సో డాక్టర్సే కాకుండా హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు. సో స్టాఫ్ నర్సెస్ కావచ్చు, ఇంకా యూజీ అమ్మాయిలు కావచ్చు, doctors, all female doctors and health care డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ సేఫ్టీ కల్పించాలని మా విజ్ఞప్తి.
నమస్తే అండి, నేను డాక్టర్ కార్తీక్ అండి. ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ మెడిసిన్ రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము కూడుకోవడానికి కారణం ఏంటంటే ఒక బాధాకరమైన విషయం వల్ల ఇక్కడ కూడుకున్నామండి మేమందరం. ఇక్కడ ఈ విషయం మీతో పంచుకోవాలని నేను ఇప్పుడు ఇక్కడికి మేమందరం గ్యాదర్ అయ్యాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో ఆ ఇన్సిడెంట్ గురించి మీకు చెప్పాలి నేను ఇప్పుడు. ఒక 30 years female resident 36 hours work చేసి 36 గంటలు పని చేసి అక్కడే ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకొని పొద్దున్నే లేచి చూసేసరికి she was brutally raped and murdered అండి. ఆ అటాప్సీ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఆ వజైనాలో ఆమె సిమెన్ శాంపుల్ 150 mg ఉంది అని చెప్పారు. అండ్ వాళ్ళ అమ్మ అంటుంది మా కూతురి మీద అసలు బట్టలు లేవు, legs was placed in right angles, అంటే కాళ్ళు ఇట్లా రైట్ యాంగిల్స్లో సాంచి పెట్టారు. ఆ పెల్విక్ గడ్డిలు అని ఒక బోన్ ఉంటుందండి ఇక్కడ, అసలు అది చాలా స్ట్రాంగెస్ట్ బోను. ఆ పెల్విక్ గడ్డిలు కూడా క్రష్ అయింది అని చెప్తున్నారు. ఆమె స్పెట్స్ పెట్టుకొని ఉంటే స్పెట్స్తో ఇట్లా కుచ్చితే ఆ మొత్తం కళ్ళల్లో నుంచి రక్తం వచ్చిందంట. అసలు చాలా బ్రూటల్గా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ ఇన్సిడెంట్ గురించి ఖండిద్దామనే ఇక్కడ కూడుకున్నామండి మేమందరము. ఈరోజు చెప్తున్నా, ఈరోజు ఒక డాక్టర్కే ఇట్లా జరిగితే రేపు పొద్దున మీ అక్కకు జరగచ్చు, మీ చెల్లికి జరగచ్చు, మా అక్కకు జరగచ్చు, మా చెల్లికి జరగచ్చు. సో మనమందరం కరెక్ట్గా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. ఎక్కడో ఏదో జరిగిందిలే మనకెందుకు అని వదిలేస్తే మాత్రం ఇది అసలు బాగుండదండి. ఇంకోటి మావి కూడా కొంచెం ఇక్కడ కొన్ని డిమాండ్స్ అయితే ఉన్నాయి.
ఆ డిమాండ్స్ గురించి కూడా మీతో చర్చిద్దామని ఇక్కడ ఉన్నాను. ఆ డిమాండ్స్ గురించి లేటర్గా చెక్ చేద్దాము. బట్ ప్రస్తుతానికైతే ఈ ఇన్సిడెంట్ని ఖండించాలండి. ఉమెన్కి సేఫ్టీ లేకపోతే అసలు ఎందుకండి రేప్ అంటున్నారు? అసలు రేప్ చేయడం ఏందండి అసలు నాకు అర్థం కాదు. అసలు మానవుడు ఒక సామెత ఉంటుంది, మానవులా మృగాలా అని. మృగాలలో ఒక కుక్క ఒక కుక్కను ఎప్పుడు చంపదు, ఒక పిల్లి ఒక పిల్లిని ఎప్పుడు చంపదు. కానీ మనుషులు మాత్రం రేప్ చేసి బ్రూటల్గా చంపుతుంటారు. ఇది మనం ఒక మానవ జాతిలోనే చూస్తున్నాం. ఎందుకు ఇట్లా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో దీని గురించి నా మనస్ నేనైతే పూర్తిగా మనస్తాపం చెంది మాట్లాడాలని మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. మీడియా మిత్రులకు నేను చెప్పాలనుకునేది ఒకటే, మీరు యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అందరికీ తెలియజేయండి. ఇది మీడియా వల్లనే కుదురుతుంది. అండ్ మీ వల్ల అయినంత వరకు మీరు స్ప్రెడ్ చేయండి. జనాలలో అవేర్నెస్ ఇంపార్టెంట్. మొత్తం అంతా ఎవరు మాట్లాడుకోవట్లేదు. సో మీ నుండి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మొత్తం అంతా కవరేజ్ చేయండి. మీకు ఇక్కడ రేప్కి సెక్స్కి కూడా డిఫరెన్స్ చెప్తాను. అసలు సెక్స్ అంటే ఒక మనం చదువుతాం కదా, ప్లెడ్జ్ చెప్తుంటాం, "All Indians are my brothers and sisters except one girl" అంటారు. ఒక వన్ గర్ల్తో సెక్స్ is okay, but అందరు రేప్ బ్రూటల్గా ఏందండి అసలు? రేప్ అంటే అది ఒక దారుణమైన థింగ్ అండి. మన మానవుల మధ్య ఇట్లా ఇట్లా రేపులు చేయడం ఈ ఏందండి నాకు అర్థం కావట్లేదు. సో మీరు మీడియా మిత్రులకు నేను చెప్పాలనుకున్నది ఒకటే అండి, మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అందరికీ స్ప్రెడ్ చేయండి. తెలుగు మీడియా దీని గురించి సరిగ్గా మాట్లాడుకోవట్లేదు. 36 గంటలు పనిచేసిన డాక్టర్ని అంత బ్రూటల్గా చంపడం ఏందండి? సో దీని గురించి నేను ఖండించాలని మేము ముందుకు వచ్చామండి. మా డాక్టర్లందరికీ మీకు సపోర్ట్, మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత ఇవ్వండి. మీకు మ్యాక్స్ చేయగలిగినంత చేయండి. Thanks అండి.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనం ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాము. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పటికి ఇప్పటికీ మహిళల భద్రత విషయంలో ఏ మార్పు లేదు. ఈవెన్ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి తను బయటికి వచ్చి తను చనిపోయేంత వరకు ఏదో ఒక స్టేజ్లో తను ఈ అభద్రత గురించి లోనవుతుంది. కనీసం ఇంట్లో లేదు సేఫ్టీ, బయట లేదు, కనీసం వర్క్ ప్లేస్లో కూడా లేదు. అది డాక్టర్ల విషయంలో మరీ ఎక్కువగా ఉంది. మేము ఎంతో కష్టపడి పేషెంట్స్ కోసము 36 గంటలు, 48 గంటలు రెస్ట్లెస్ లేకుండా డ్యూటీస్ చేస్తాము. చేసిన తర్వాత కొంచెం విశ్రాంతి కోసం అని అలా వెళ్ళి ఆ సమయంలో కూడా మాకు భద్రత లేకుండా ఉండేలాగా ఉన్నప్పుడు అసలు దేశానికి స్వాతంత్రం వచ్చింది అనే విషయంలో ఏ ఉద్దేశం లేదు. అలా ఇదే స్వాతంత్రానికి అసలైన భావం అయితే ఆ స్వాతంత్రానికి అసలు అర్థమే లేదు. కానీ కనీసం ఇప్పటికైనా దేశంలో జరిగే అనర్థాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తగిన భద్రత కల్పించాలి మహిళలకి, ఆడపిల్లలకి అని కోరుకుంటున్నాము. అండ్ ఈ విషయంలో మీడియా కానీ, ఇతరులు కానీ, బయట జనాలు కానీ ఎవరైనా వాళ్ళ వంతు వాళ్ళు మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడేమో సమస్యలు మీకు లోకల్గా?
హాస్టల్ ఫెసిలిటీస్ గురించి కొంచెం ఇష్యూస్.